Audio Jungle. Audio Jungle.
Srikakulam జిల్లా మందస మండలంలో ఉద్దానంలో వామపక్షాలు, ప్రజా సంఘాల నేతలు పర్యటించారు. రాంపురం, గంగువాడలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులతో కలిసి వామపక్ష పార్టీల నాయకులు కళాజాత ప్రదర్శనలో పాల్గొన్నారు. కార్గో ఎయిర్పోర్టు నిరసిస్తూ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు ఎయిర్పోర్టు నిర్వాసిత గ్రామాల్లో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సిపిఐ పార్టీ జిల్లా నాయకులు డి గోవిందరావు కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాటాలు కలిసి కమిటీ సభ్యులతో కలిసి బలవంతపు భూసేకరణను నిరసిస్తూ గ్రామాల్లో నిరసన గళం వినిపిస్తున్నామన్నారు. ఉద్దానం విధ్వంసం కాకుండా కళాజాత ప్రదర్శనలతో రైతులకి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. పచ్చని పంటలతో కలకలలాడే ఉద్యానవన భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయని విమర్శించారు. కార్గో ఎయిర్పోర్ట్ ఉపసంహరించే వరకు దశలవారీగా పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. అభివృద్ధి పేరుతో ఉద్దానంలో విధ్వంసం సృష్టిస్తే సహించేదే లేదని హెచ్చరించారు. వామపక్ష కార్గో వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు, కార్మిక, కర్షక, ప్రజాసంఘ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
కార్గో ఎయిర్పోర్ట్ మీద వ్యతిరేకంగా పోరాటం తీరుతాం. బలవంతపు భూసేకరణ ఆపాలి. బలవంతపు భూసేకరణ ఆపాలి. సముద్ర తీర ప్రాంతాలకు కార్పొరేట్ల కట్టబెట్టొద్దు.
కత్తిలాగా మెరిసిన
ఈరోజు కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా, బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టొద్దని కోరుతూ ఈరోజు ప్రజా సంఘాలు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో గంగువాడ, అదేవిధంగా రాంపురం గ్రామాల తదితర గ్రామాలన్నీ కూడా కళారూపాలు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఇది ఎక్కడితో ఆగేది కాదు. ఈ పోరాటాన్ని దశల వారీగా విశాల ప్రజా మద్దతు కూడగట్టి ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు కేంద్ర మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మేము ఒక ప్రశ్న తెలుసుకుంటున్నాం. ఏమయ్యా రామ్మోహన్ నాయుడు గారు, ఈ రోజు ప్రజల భూములు తీసుకెళ్లి నువ్వు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తే ప్రజలు అభివృద్ధి ఎలా అవుతుంది అని నేను అడుగుతున్నాను. అంతేకాదు, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాకే ఒక మల అడవుల్లాగా ప్రకృతి వైపరీత్యాలకి, తుఫాన్లకి ఈవేళ కాపు కాస్తూ రక్షణ గోడగా ఉండే ఈ లక్షలాది చెట్లు మీరు నరికేస్తే అభివృద్ధి ఎలాగవుతుందో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని అడుగుతున్నాం. కార్గో ఎయిర్పోర్ట్ అంటే సరుకులు రవాణా చేసేది. ఈ సరుకుల రవాణా కూడా పోర్టు తాలూకా మూలపేట పోర్టు సరుకుల రవాణా కోసం మేము ప్రత్యామ్నాయం చెప్తున్నాం. మూలపేట పోర్టుకి రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు మీరు కేటాయించినారు. అందులో మీరు మూడు వందలు కేటాయిస్తే మూల ఎయిర్పోర్ట్ అవుతుంది, ఒక్క సెంటు కూడా లేదు. కానీ ఇక్కడ మీరు మేము తీసుకుంటామని అంటారు, మీకు భూదానం తప్ప అభివృద్ధి మాత్రం కాదని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇక్కడ కార్గో ఈ ప్రాంత ప్రజలు ఏ రోజు మీ కార్గో ఎయిర్పోర్ట్ అడగలేదు. ఇది వంశధార రిజర్వాయర్ పూర్తి చేసి ఈ చివరి భూములకి రెండు పంటలు నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లాకి పది వేల కోట్ల ఆదాయం సంవత్సరానికి ప్రజలకు వస్తుంది. నువ్వెందుకు చేయడం లేదని మేము అడుగుతున్నాం. అందుకోసం అభివృద్ధి ముసుగులోన భూములు గుంజుకుంటుంటే సహించేది లేదు. దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.